తెలంగాణలో రెండో అతిపెద్ద జాతర షురూ అయింది. సూర్యాపేట జిల్లా దురాజ్పల్లిలో పెద్దగట్టు జాతర అట్టహాసంగా ప్రారంభమైంది. ఫిబ్రవరి పదిహేడు నుంచి నాలుగు రోజుల పాటు జరగనున్న పెద్దగట్టు జాతరకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేశారు. రెండేళ్లకోసారి నాలుగు రోజుల పాటు నిర్వహించే ఈ ఉత్సవానికి తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, ఒడిశా, కర్ణాటక, ఛత్తీస్గఢ్, తమిళనాడు రాష్ట్రాల నుంచి భక్తులు తరలి వస్తున్నారు. దీంతో రెండు వేల మంది పోలీసులు విధులు నిర్వహిస్తున్నారు. ఓ లింగా ఓ లింగా నామస్మరణతో పెద్దగట్టు మారుమోగుతుంది. పెద్దగట్టు లింగమంతుల స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. తెల్లవారుజాము నుంచి గుట్ట వద్ద భక్తులు పసుపు కుంకుమతో బోనాన్ని అలంకరించుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి దేవుళ్లకు బోనాలు సమర్పిస్తున్నారు. బోనాల సమర్పణ సందర్భంగా ఆలయం కిటకిటలాడనుంది. సమ్మక్క సారక్క జాతర తర్వాత తెలంగాణలో రెండో అతిపెద్ద జాతర సూర్యాపేట శ్రీ లింగమంతుల స్వామి జాతర. పెద్దగట్టు జాతరలో కీలక ఘట్టమైన దేవరపెట్టకు ఆనవాయితీ ప్రకారం కేసారంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆ దేవరపెట్టెను ఊరేగింపుగా ఫిబ్రవరి పదహారున అర్ధరాత్రి దూరాజ్పల్లిలో పెద్దగట్టు జాతర జరిగే చోటుకు చేర్చారు. దీంతో శ్రీ లింగమంతుల స్వామి జాతర ప్రారంభమైందని నిర్వాహకులు వెల్లడించారు.
యాదవుల ఆరాధ్య దైవం పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. అర్ధరాత్రి ఆ కేసారం నుంచి దేవరగట్టు నుంచి ఆ ఈ దేవరపెట్టెను ఈ పెద్దగట్టుకు తీసుకురావడంతో ఈ జాతర ప్రారంభమైంది. దీంతో పెద్ద ఎత్తున యాదవ భక్తులైతే పెద్ద ఎత్తున పెద్దగట్టుకు తరలి వచ్చారు. మనం చూడొచ్చు, విదేశంలో లక్షలాది మంది తరలి వస్తున్నారు. ముఖ్యంగా యాదవులు తమ ఇలవేల్పుగా భావించేటువంటి లింగమంతుల స్వామికి బోనం చేయడం చేసి నైవేద్యం సమర్పించడం ద్వారా అనుకున్న కోరికలు నెరవేరుతాయి, తమను చల్లగా చూస్తాడని భక్తుల విశ్వాసం. అందుకనే పెద్ద ఎత్తున భక్తులు ఏదైతే ఈ గంపలు కానీ బోనం కానీ చేసుకొని తొలి రోజు ఈ బోనంతో ఏదైతే ప్రత్యేకంగా నైవేద్యాన్ని తయారు చేసి బోనంతో తయారు చేసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఆలయంలోకి ఈ గంపలు బోనాలు వెళ్తున్నారు. పోలీసులు కూడా ప్రత్యేకంగా ఒక బారికేడ్స్ ఇట్లా ఏర్పాటు చేసి లోపలికైతే తీస్తున్నారు. దీంతో పాటు తమ అనుకున్న కోరికలు నెరవేరేందుకు పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ చేరుకొని గంపల ప్రదర్శన నిర్వహిస్తున్నారు, బోనాలు కూడా చేస్తున్నారు. మరోవైపు విఐపీల తాకిడి కూడా ఎక్కువగానే పెరుగుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. పెద్దగట్టు నుంచి కెమెరా పర్సన్ కుశల్తో రేవంత్, టీవీ నైన్, నల్గొండ.